హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మరొక స్నాక్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. ఇది కూడా హెల్తీగా మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే బియ్యపిండి కానీ లేదంటే శనగపిండితో కానీ ఇలా మురుకులు చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా హెల్తీగా రాగి పిండితో చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా బాగానే ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా టీ కాఫీ ఆ టైంలో కూడా చాలా బాగుంటాయి, టీ టైంలోకి కూడాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ కేజీ వరకు రాగి పిండి అనేది తీసుకున్నాను. బయట స్టోర్లో పిండి డైరెక్ట్గా తీసుకున్నాను. ఇంకా మీరు ఇంట్లోనే చేసుకోవాలంటే రాగులు తీసుకొని వాటిని మంచిగా శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి గిన్నెలో పట్టించుకుంటే సరిపోతుంది. మొత్తంగా మనం ఇలా రాగి పిండితో మురుకులు అనేవి చేస్తే రావండి, కట్ అయిపోతుంటుంది మధ్యలో మనము ఆ మౌల్డ్లో వేసి చేస్తుంటే. ఈ విధంగా దాంట్లోకి అంటే పుట్నాల పప్పు అలాగే బియ్యపిండి కలిపి పావు కేజీ వరకు ఉంటుందండి. పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసి చేసేసుకోవాలి. అలాగే బియ్యపిండి కూడా ఆ కప్పు కొలతతో తీసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి వాముని నలిపి వేసేసుకోవాలి. తర్వాత నువ్వులు కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం కూడా చూసుకొని వేసుకోవాలండి. పిల్లలు తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోవాలి. కొంచెము తినకుండా అలా ఉండే వాళ్ళని చూసుకుంటూ పిల్లల కోసం అయితే ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా హెల్తీగా ఉండడం కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మురుకులని ఇంకా మనము జొన్న పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ అది కూడా ఇదే ప్రాసెస్. దేంట్లోనైనా కానీ బియ్యపిండి కానీ కొంచెం మీకు పుట్నాల పప్పు లేకపోతే శనగపిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఏంటంటే అవి అంటుకోకుండా మనకి మధ్యలో కట్ అవ్వకుండా రావడం కోసమని ఈ విధంగా చేస్తారు. నేను ఇంతగా వేసినా కూడా మధ్యలో కట్ అవుతూనే వచ్చిందండి. దీంట్లోకి నేను బటర్ని మెల్ట్ చేసి వేసుకుంటున్నాను. బటర్ వేయడం వల్ల మంచి గుల్లగా వస్తాయి. బటర్ వేసేసి పిండి అంతా బాగా కలిసేలాగా చూసుకొని ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటే ఒక ముద్దలాగా రావాలి. తర్వాత దీంట్లోకి మనం ఇందాక నేను ఇంతకుముందు వీడియోలో అప్పాలు పెట్టానండి, బియ్యపిండి అప్పాలు, గారెలు. వాటిని కూడా ఇలా వేడి నీళ్ళతోనే కలుపుకున్నాను. వీటిని కూడా ఈ విధంగా వేడి నీళ్ళతో కలుపుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా బయటికి పెట్టుకుంటే ఆరిపోతుంది కాబట్టి కొంచెం ముద్దను తీసి ఈ విధంగా పక్కకు పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ, ఎందుకంటే ఇక్కడ ఈ పిండి అనేది మనం ఒక వాయి కాలుస్తున్న కొద్దీ ఇది ఆరిపోతుంది. దాన్ని మళ్ళీ కలుపుతూ చేతుల్ని తడి చేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. అప్పుడు మంచి గుల్లగా వస్తాయి. ఇలా మనకి జంతికలు చేసుకునే గొట్టాలు ఉంటాయి కదా, వాటిలోకి ఆయిల్ అనేది వేసేసుకొని మీకు నచ్చినవి చిన్న సైజ్ చిన్న హోల్స్ ఉండేవి కానీ పెద్ద హోల్స్, సింగిల్ హోలు లేదంటే రిబ్బన్ టైప్లో ఉంటాయి కదా, ఆ విధంగా వేసి చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం రాని వాళ్ళైతే ఈ విధంగా జల్లిగంట పైన వేసేసి ఆయిల్లోకి వేసుకోవచ్చండి. నేను అందుకోసమే చూపించాను. ఈ విధంగా ఆ మౌల్డ్లోకి సరిపడంత పిండి అనేది పెట్టేసుకొని పైన క్యాప్ పెట్టేసి ఆయిల్ అనేది వేడి చేసి పెట్టుకోవాలి. ఆయిల్ అనేది వేడి మీద ఉన్నప్పుడే వీటిని వేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఆ ముక్కుల్లో ఉన్న ఆయిల్ అంతా కూడా వేడైనాక ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని రాని వాళ్ళైతే జల్లిగంట మీద వేసి చేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 రకాలుగా చేశానండి. అంటే హోల్స్ చిన్నవి, పెద్దవి, అలా సింగిల్ హోల్తో ఉండేవి ప్రిపేర్ చేశాను. మీకు ఇప్పుడు మనకి అలా జంతికల గొట్టాలకి చాలా రకాలవి ఇస్తున్నారు కదా, రిబ్బన్ కటింగ్ లాగా లేదా స్టార్ లాగా, అటువంటివి ఎలా నచ్చితే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వాటిపైన ఉన్న బుడగలు, ఆయిల్ బుడగలు అనేవి తగ్గిపోయిన తర్వాత, ఆ నురుగంత తగ్గిన తర్వాత మనం రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చేసుకోవాలి. మనకి ఇక్కడ ఉన్నది ఏంటంటే రాగి పిండి అది ఉండడమే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. అది వేగిందా లేదా అని తెలవడం కోసం అయితే ఆయిల్ అనేది ఈ విధంగా పైన మరుగు నీటి బుడగలు అవన్నీ తగ్గినాక సెకండ్ వైపుకి తిప్పేసుకొని మొత్తం పూర్తిగా తగ్గినాక తీసేసుకుంటే అవి అంతవరకు వేగినట్టండి. మనకి బియ్యపిండి అలాగే శనగపిండితో ఉండేవైతే ఈజీగా ఏర్పడతాయి, ఇవి ఏర్పడవు కాబట్టి ఇక్కడ 3 రకాలుగా చేశానని చూపిస్తున్నానండి. ఇలా చిన్న హోల్స్తో ఉండేవి, కొంచెం మీడియం సైజు, అలాగే సింగిల్ హోల్తో. ఇక్కడ నేను సింగిల్ హోల్తో ఉండేది కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పిండిని మధ్య మధ్యలో ఇలా మనం గొట్టంలో పెట్టుకునే ప్రతిసారి ఈ విధంగా చేతిని తడుపుకుంటూ దాన్ని మంచిగా పిసుకుతూ ఈ జంతికల గొట్టంలో పెట్టేసుకొని మనం దాన్ని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన షేప్లో కూడా ప్రిపేర్ చేసి వేసుకోవచ్చండి. పిల్లలకి చాలా బాగుంటాయి, టేస్ట్ హెల్దీ కూడాను. రాగి తీసుకోవడం వల్ల మనకి ఐరన్, కాల్షియం ఇవన్నీ కూడా ఉంటాయి. రాగి పిండితో నేను ఇంతకుముందు లడ్డూలు కూడా చేశాను, అవి కూడా ఒకసారి నా ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఈ రాగి పిండితో మనము రాగి మాల్ట్ కానీ లేదంటే రాగి బిస్కెట్స్, రాగి కేక్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చిన్న చిన్నగా రాగి పిండిని అలవాటు చేస్తే కూడా చాలా మంచిది. మీకు కూడా ఈ వీడియో అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.